ఫేస్ మీద నిజంగా చాలా పిగ్మెంటేషన్ ఉండేది. ఇట్లా నోస్ పైన కానీ, ఇక్కడ చెంపల పైన కానీ, ఇక్కడ మీసాల పైన కానీ, అసలు బయటికి వెళ్ళాలంటేనే.
మీ పేరు చెప్పండి.
నా పేరు వచ్చి స్నేహ. నిజంగా చాలా పిగ్మెంటేషన్ ఉండేది నాకు. బయటికి వెళ్ళాలంటేనే చాలా ఇబ్బంది అనిపించేది అసలు. ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా ఫేస్ మీద దీనికే నాకు అడ్వైస్ ఇచ్చేవాళ్ళు, ఏమైనా పెట్టు, ఏమైనా పెట్టు తగ్గుద్ది అని. బయట నేను ఎన్నో ప్రొడక్ట్స్ వాడాను, తగ్గలేదు. హాస్పిటల్ కూడా వెళ్ళాను. కొంచెం టెన్షన్ అవుతుంది.
ఓకే, మాట్లాడండి. సో ఏమేమి ప్రోడక్ట్స్ వాడారు వెస్టీజ్లో?
నేను brightening cream and neem soap ఇవి రెండు యూజ్ చేయడం వల్లనే నాకు మంచి రిజల్ట్ వచ్చింది మేడం. నిజంగా చాలా చాలా అసలు పిగ్మెంటేషన్ అంటే నేను brightening cream and neem soap ఇవి రె- ఆ, ఇవి రెండు యూజ్ చేస్తేనే నాకు అసలు తగ్గింది.
సారీ, ఏమేమి వాడారు?
అంటే
Testimonial five so product face పైన పెట్టుకొని చూపించారు.
ఫస్ట్ అంటే నాకు తెలియదు మేడం, ఈ మన ప్రొడక్ట్స్ వాడితే తగ్గుతుందని నాకు తెలియదు.
మైక్ దగ్గర పెట్టుకోండి.
నేను ఈ బిజినెస్లోకి వచ్చాక కొన్ని ప్రొడక్ట్స్ వాడడం వల్ల నాకు పిగ్మెంటేషన్ తగ్గింది. సో అప్పుడు నాకు చాలా నమ్మకం వచ్చింది మన బ్రైట్నింగ్ క్రీమ్ మీద. ఇప్పటికి కూడా నేను కంటిన్యూ చేస్తున్నాను, మంచి రిజల్ట్ ఉంది అసలు నాకే. నా ఫోటో కూడా ఇప్పుడు ఉంది, బిఫోర్ వెస్టీజ్ అసలు నేను ఎలా ఉన్నా ఇప్పుడు ఎలా ఉన్నా అనేది.
గ్రేట్. ఓకే, సో సో ఇక్కడ నేను ఇమేజెస్ కాదు, ఇక్కడ లైవ్లో ఉన్న వాళ్ళతో మాట్లాడిద్దాం అనేసి అడిగాను మేడంని. ఓకే, వావ్, సూపర్. ఒకసారి వాళ్ళకి కూడా చూపించండి. అది బిఫోర్, ఆఫ్టర్.
ఇది చేయించండి మేడం ఒకసారి.
లైవ్లోనే ఉన్నారు కదా, ఆఫ్టర్
మేడం ఒకసారి చేయించండి. ఇటు ఒకసారి.
బిఫోర్ చాలా పిగ్మెంటేషన్ ఉంది చూడండి. ఫోటో మేడం షేర్ చేస్తుంది, మీరేం టెన్షన్ తీసుకోకండి.
మళ్ళీ మళ్ళీ.
Okay, so thank you ma'am, thank you so much, all the best you. So దీనికి ఇప్పుడు మీరు ఇంకా ఏం యాడ్ చేయాలో అర్థమైందా? ఓకే, ఇంకా ఫాస్ట్గా.